అతడొక చిన్న వానరబాలుడు. కాని అతనిలో ఉన్నది అపారమైన దైవశక్తి. ఒకరోజు ఉదయం నిద్రలేవగానే ఆకాశంలో ఎర్రగా మెరిసిపోతున్న సూర్యుడు కనిపించాడు. ఆ చిన్నారి హనుమంతుడికి సూర్యుడు ఒక తియ్యని పండులా కనిపించాడు. ఆకాశంలోకి ప్రయాణం. అంతే, ఆకలి తీర్చుకోవడానికి ఒక్క ఉదుటున ఆకాశంలోకి ఎగిరాడు. వాయువేగంతో మేఘాలను దాటుకుంటూ సూర్యుడిని పట్టుకోవడానికి దూసుకెళ్తున్న ఆ బాలుడి వేగాన్ని చూసి దేవతలు సైతం నివ్వెరపోయారు. సాక్షాత్తు సూర్యభగవానుడే ఆ వేడికి భయపడ్డాడు. ఇంద్రుడి వజ్రాయుధంలో లోకానికి ఆపద వస్తుందని భావించిన దేవరాజైన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతునిపై ప్రయోగించాడు. ఆ ఆయుధం నేరుగా హనుమంతుని దవడపై తగిలింది. సంస్కృతంలో హనువు అంటే దవడ. అందుకే ఆయనకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. తన కుమారుడు గాయపడటంతో వాయుదేవుడు ఆగ్రహించి లోకంలో గాలిని నిలిపివేశాడు. సృష్టి ఆగకుండా ఉండేందుకు బ్రహ్మదేవుడు ఇతర దేవతలు కలిసి హనుమంతుని గాయాన్ని మాన్పారు. కోపించిన వాయుదేవుడిని శాంతింపజేయడానికి ప్రతి దేవత హనుమంతునికి ఒక అద్భుతమైన వరాన్నిచ్చారు. అమరత్వం, అజేయమైన శక్తి, కాలం కూడా చంపలేని బలం. ఇలా హనుమంతుడు సకల కళావల్లభుడయ్యాడు. సూర్యుణ్ని పండు అనుకున్న ఆ చిన్న బాలుడే కాలక్రమంలో తన శక్తిని శ్రీరాముని సేవకు అంకితం చేసి భక్తికి, ధైర్యానికి మారుపేరుగా నిలిచాడు. అందుకే ఆయనే మన అందరి ఆంజనేయస్వామి. జై శ్రీరామ్, జై హనుమాన్.